వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా క్రికెటర్ల అవతారం ఎత్తాలని, క్రికెటర్ల అవతారం ఎత్తినటువంటి ycp నేతలందరూ ధోనీలాగా మారాలి అంటూ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆ పార్టీ నేతలకు పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో అసలు ఏ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఈ పిలుపునిచ్చారనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ CS Rao గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నేతలందరూ కూడా క్రికెటర్లా మారాలని, అందరూ ధోనీల్లా మారాలి అంటూ జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చారు. ఏంటి సార్, ఏ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి ఆ పిలుపునివ్వడం జరిగిందంటే ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలకు సంబంధించిన రివ్యూ మీటింగ్లు పెట్టుకుంటున్నారు. పెట్టుకుంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి నన్ను చాలా అట్రాక్ట్ చేసినాయి ఆ వ్యాఖ్యలు.
ఓకే.
అంటే ప్రతి వాళ్ళు ధోనీలాగా మారాలి, ధోని ఏ విధంగా అయితే సిక్సర్లు కొడతారో ఆ విధంగా ప్రజా సమస్యల మీద మీరు పోరాడాలి అని చెప్పి ఆయన ఇన్స్పిరేషన్ ఇచ్చేలాగా వాళ్ళ క్యాడర్కి, లీడర్లకి అలాంటి స్పీచ్ ఇచ్చారు.
ఓకే.
నాకు చాలా బాగా మాట్లాడాడు, మంచి ఇన్స్పిరేషన్ ఇస్తున్నాడు అని చెప్పి అనిపించింది. అయితే ఏదైనా సరే మనం ముందు మనం చేసి తర్వాత చెప్తే చేసేవాళ్ళు చేస్తారు,
అంటే మనం ఆచరించి తర్వాత మన పక్కన ఉన్న వాళ్ళకి చెప్తే బాగుంటుంది అంటారా?
వింటారు. ఇప్పుడు మనం ఆచరించి ఎదురు వాళ్ళకి చెప్తే వింటారు. మనం ఆచరించకుండా ఎదురు వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎలా తీసుకుంటారు? తీసుకోరు కదా, తీసుకునే అవకాశం లేదు. అలానే ఒక సామెత కూడా చెప్తుంటారు. ఒక హరిదాసు చెప్తూ మొత్తం ఆ రేత్రిపూట మొత్తం చెప్పి ఉల్లిపాయ తినకూడదని చెప్తుంటాడంట. తెల్లారేటప్పటికి ఈయన ఉల్లిపాయ తింటుంటాడు. అదేంది నువ్వు రాత్రంతా భజన చెప్పావు కదా, హరికథ చెప్పావు కదా, హరికథ చెప్పేటప్పుడు ఉల్లిపాయ తినకూడదని చెప్పావు, నువ్వేం ఉల్లిపాయ తింటున్నావు, అది మీకు కదా చెప్పింది, నాకు కాదు కదా అన్నాడంట.
నువ్వే చెప్పి నువ్వే తింటే ఎట్లా?
అట్ట జగన్మోహన్ రెడ్డి గారు ఆయనేమో పెవిలియన్లో లేడు. పెవిలియన్లో లేకుండా ఆయన ఏమంటున్నాడు, క్యాడర్ అందరూ కూడా ఆట ఆడండి, మీరు ధోనీలు కాండి అని చెప్తున్నారు. వాస్తవంగా ఆయన అసెంబ్లీకి రావాలి. అసెంబ్లీకి రాకుండా ఆయన మీరందరూ ధోనీలు కావాలి అని అంటే ఎక్కడ ఆడతారు? ఇప్పుడు ఈయన అసెంబ్లీలో ఆడాలి కదా గేము. పెవిలియన్లో పెవిలియన్ అవుట్ అయిన తర్వాత ఇంకా ఆట ఆడితే ఉపయోగం ఏంటి? పెవిలియన్లో ఉండి ఆట ఆడితే అది 6ఆ 4ఆ లేకపోతే సింగిలా లేకపోతే అవుటా లేకపోతే రన్ అవుటా అని తెలుస్తుంది. అసలు పెవిలియన్లో లేకుండా మీరు సిక్స్లు కొట్టండి అంటే పెవిలియన్లో ఎన్ని సిక్స్లు కొట్టినా దానికి ఏమీ లెక్క ఉండదు కదా, దాన్ని పరిగణలోకి తీసుకోరు కదా.
అవును.
అలాగే ఇప్పుడు క్యాడర్కి ఆయన ఇచ్చేటువంటి దిశానిర్దేశం చూస్తుంటే అసలు ఆ క్యాడర్ కూడా అనుకుంటారు కదా, ఇప్పుడు మనం ప్రజా సమస్యల మీద పోరాడాలి, ఎప్పటికప్పుడు చాలా స్పీడ్గా ఉండాలి, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళాలి, మనం ఆ సమస్యలన్నింటినీ వెలుగెత్తి చాటాలి అని చెప్పి చెప్తున్నారు.
మరి ఈయన చేయాల్సిన పని ఏంటి? ఈయన ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వలేదని చెప్పేసి అసెంబ్లీని ఆయన బాయ్కట్ చేశాడు కదా, శాశ్వతంగా బాయ్కట్ చేశాడు కదా. ఆయన మొన్న అనర్హత వేటేస్తారని చెప్పి పోయి ఇచ్చాడు. అంతకు మించి ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లేదు కదా. అసెంబ్లీకి ఆయన వెళ్ళకపోగా ఆయనతోటి గెలిచినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనివ్వట్లేదు కదా. పోనీ ఆయన అసెంబ్లీకి వెళ్ళి పోరాడితే మిగతా వాళ్ళు కూడా పోరాడతారు. పోనీ ఈయన నియోజకవర్గానికి వెళ్ళి పోరాడితే నియోజకవర్గంలో అందరు మిగతా వాళ్ళు వెళ్తారు. ఈయనేమో దాదాపు జనవరి నుంచి నేను ప్రజల్లో వెళ్తానని చెప్పాడు గతంలో. జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, మార్చి పోయింది, ఏప్రిల్ ఇది. మరి ఎప్పుడు జనంలోకి వెళ్తాడు?
అంటే ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజల సమస్యల మీద నేను పోరాటం చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇంకా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళడం లేదంటూ ప్రజల నుంచే పెద్ద ఎత్తున అంటే నిరసనలు తెలియజేస్తుంది.
అడుగుతారు కదా. ఇప్పుడు ఆయన ఏమన్నాడు, పార్లమెంట్ నియోజకవర్గాలకి 2 రోజుల పాటు నేను ఉంటాను అని చెప్పారు కదా. చెప్పినప్పుడు పార్లమెంట్ నియోజకవర్గాలకు వెళ్ళాలి కదా. అక్కడ ఉన్నటువంటి 25 పార్లమెంట్ నియోజకవర్గాలకి 25 రోజుల పాటు ఆయన రెండు రెండు రోజుల పాటు ఉంటూ అక్కడ ప్రజా సమస్యలు తెలుసుకోవాలి కదా.
అవును,
అది ఎప్పటి నుంచి తెలుసుకుంటా అన్నాడు? జనవరి నుంచి తెలుసుకుంటా అన్నాడు. ప్రజలు తను చేసినటువంటి మంచిని గుర్తుపెట్టుకున్నారు, నేను ఆ మంచిని గుర్తు చేయడానికి నేను ప్రజల్లోకి వెళ్తానని చెప్పేసి అన్నాడు. ఇవాళకి కూడా ఆయన తన మంచి పాలనని అర్థం చేసుకోలేదు జనాలు, అందుకే ఓటేలేదు. నేనేదో పలావ్ పెడుతుంటే బిర్యానీ పెడతానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. ఆ బిర్యానీ కోసం వెళ్ళారు. నేను పెడుతున్న పులావ్ నచ్చక, అంతే తప్ప నేను చేసిన మంచి ఎక్కడికి పోలేదని చెప్పి అంటున్నారు ఆయన. నిజంగా నువ్వు చేసిన మంచి ఉన్నప్పుడు నువ్వు ధైర్యం చేసి ఎందుకు ప్రజల్లోకి వెళ్ళట్లేదు? ప్రజల్లోకి వెళ్ళాలి కదా. చెప్పిన దాని ప్రకారం ఇప్పుడు జనవరి నుంచి వెళ్తానన్నారు, ఫిబ్రవరి అన్నారు, అదే అయిపోయింది. ఉగాది అన్నారు, అదే అయిపోయింది. ఇప్పుడు మే వస్తుంది, మరి ప్రజల్లోకి ఎప్పుడు వెళ్తారు? ఇదే క్వశ్చన్ వాళ్ళు కూడా అడుగుతారుగా, మీరు వస్తా ఉన్నారు రాలేదు, మమ్మల్ని మమ్మంటారు ఏంటి అని చెప్పి. ఇప్పుడు ఈయన ఆ మధ్యకాలంలో 1-2 సమస్యల మీద పిలుపునిచ్చారు. ఏదో విద్యుత్ ఛార్జీల మీద ఏదో ఒక పిలుపునిచ్చారు, జిల్లా కలెక్టరేట్లు ముట్టడించాలని పిలుపునిచ్చారు. ఎక్కడ క్యాడర్ కదిలింది? రాలేదు కదా ఎవరు. ఎందుకు రాలేదు? పెవిలియన్ దాటి గేమ్ ఆడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. పార్టీ అధినేత పెవిలియన్ దాటి గేమ్ ఆడుతున్నప్పుడు పార్టీలో ఉండేటువంటి లీడర్లు వచ్చి పెవిలియన్లో నిలబడి గేమ్ ఆడతారా? ఆడరు కదా. సో కెప్టెను నిలబడాలి. కెప్టెన్ నిలబడి ఫస్ట్ కెప్టెనే ధోని. ధోని కెప్టెన్గా ఉన్నప్పుడు ఇండియా టీం ఏ విధంగా గెలిచిందో తెలుసు కదా. సో కెప్టెన్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారే ధోనీలాగా ఉండాలి ఫస్ట్, ఆ తర్వాత మీరందరూ ధోనీలు అవ్వండి అని చెప్పాలి. ఈయన పక్కన వెళ్ళిపోయి, పెవిలియన్ పక్కన వెళ్ళిపోయి మీరందరూ ధోనీలు కాండి, నేను మాత్రం పెవిలియన్లో కూర్చుంటానంటే ఆయన మీద ఉన్న పెద్ద విమర్శ ఏంటి?
చట్టం ప్రకారం ప్రతిపక్ష హోదా రాదు, ఇచ్చేదానికి అవకాశం లేదు, క్లియర్గా చెప్పారు కదా అది. దాని మీద కోర్టుకు వెళ్ళాడు ఆయన. కోర్టుకు వెళ్తే కోర్టు ఏం చెప్పలేదు. కోర్టు ఇన్వాల్వ్ కాదు కదా లెజిస్లేషన్లో. ఆల్రెడీ స్పీకర్ చెప్పారు, రూల్ పొజిషన్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పి చెప్పారు. ఆయన అసలు ప్రమాణ స్వీకారం చేయడానికే రావడానికి ఇష్టపడలే ఎమ్మెల్యేగా అప్పట్లో. ప్రోటోకాల్ ఇస్తేనే నేను వస్తానన్నట్టుగా మాట్లాడారు. ప్రోటోకాల్ ఇవ్వలేదు, అయినా కానీ వచ్చారు. ఎందుకు వచ్చారు? మళ్ళీ బై ఎలక్షన్లు వస్తాయేమో పులివెందుల్లో, పులివెందుల్లో బై ఎలక్షన్ వస్తే ఏమవుతుందో తెలియని పరిస్థితి. మొన్న కూడా 3 నెలల పాటు వరుసగా 6 నెలలు 6 నెలల పాటు వరుసగా అసెంబ్లీకి రాకపోతే, వరుసగా 3 సెషన్స్ రాకపోతే అనర్హత వేటేస్తారనేది రూల్ పొజిషన్ చెప్పారు. చెప్పినప్పుడు స్పీకర్ చెప్పినప్పుడు దానికి భయపడి వచ్చారని చెప్పి ప్రొజెక్ట్ అయిందిగా. కానీ అది గవర్నర్ ప్రసంగానికి వచ్చారు, అది లెక్కలోకి రాదని అంటున్నారు ఇప్పుడు. మళ్ళీ అదొక లాజిక్ పెట్టారు. అప్పుడు కూడా అసెంబ్లీకి ఎందుకు వచ్చారు ఆయన? కేవలం అనర్హత పడుతుందేమో, అనర్హత వేటు వేస్తారేమో, పులివెందుల బై ఎలక్షన్ చూస్తే పరిస్థితి ఎలా ఉంటుందో, ఇలాంటి పరిస్థితుల్లో ఆయన వచ్చారు. ఇప్పుడు ఆయన ఈ మధ్యకాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు అది అవిశ్వాస తీర్మానాలు పెట్టారు. స్థానిక సంస్థల ఎన్నికలు కాదవి, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి అవిశ్వాస తీర్మానాల మీద జరిగింది హడావుడి. దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కువ గెలిచారని చెప్పి చెప్తున్నారు. అవి ఎన్నికలు కాదు కదా, స్థానిక సంస్థల ఎన్నికలు అంటాడు ఆయన. స్థానిక సంస్థల్లో జరిగినటువంటి అవిశ్వాస తీర్మానాల మీద ఉన్న ఓటింగ్ అది. దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది, పార్టీ బలపడింది, చంద్రబాబు నాయుడు గారు 10 నెలల పాలనకి బుద్ధి చెప్పారు అని చెప్పి ఆయన చెప్తున్నారు. మరి గుంటూరు విజయవాడది ఏమైంది? నిన్న మొన్న జరిగినాయి కదా, వైజాగ్ ఏమైంది? మరి దానికి ఏమంటారు? ఇప్పుడు అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది అనుకోవాలా? ఒక కామెంట్ చేసేటప్పుడు ఇది పబ్లిక్ రిసీవ్ చేసుకుంటారా లేదా, ఈ కామెంట్లో ఉన్న జెన్యునిటీ ఏంటి అనేది ఆలోచించాలి. పైగా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక మాజీ సీఎం మాట్లాడేటప్పుడు దీంట్లో ఎంత నిజం ఉంది అని చెప్పి ఆలోచిస్తారు పబ్లిక్. అలా కాకుండా అది స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందని చెప్పి ప్రచారం చేస్తే ఎక్కడ గెలిచింది? అవిశ్వాస తీర్మానాల్లో గెలిచారు వాళ్ళు. ఆల్రెడీ లోకల్ బాడీ ఎలక్షన్స్లో అప్పట్లో ఎలా జరిగినాయి అనేది అందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా. ఏ విధంగా అప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిపారు, అప్పుడు ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు కదా. దాన్ని అంటే వాస్తవాలకి దూరంగా ఆయన ఆలోచిస్తున్నాడు, వాస్తవాలను గ్రహించట్లా.
ఓకే.
ఇప్పుడు వాస్తవాలను గ్రహించి నేను కొన్ని పొరపాటున చేసి ఉంటాను పరిపాలనలో, బహుశా పబ్లిక్ దాన్ని రిసీవ్ చేసుకొని ఉండకపోవచ్చు, వాటిని సరిదిద్దుకొని నాకు మళ్ళీ అవకాశం ఇస్తే సరిదిద్దుకొని ఇంకా మంచి పాలన అందిస్తానని చెప్పి చెప్తే పబ్లిక్ రిసీవ్ చేసుకుంటారు. ఇప్పటికి కూడా ఆయన అభిప్రాయం ఏంటి?
తాను మంచి చేశాను వాళ్ళు అర్థం చేసుకోలేదు, ఇంతకన్నా ఎక్కువ ఇస్తామని చెప్పి ప్రజలు ఆశపడిపోయి చంద్రబాబు నాయుడు గారితో వెళ్ళిపోయారని చెప్పి ఆయన భావిస్తున్నారు. అది కాదు కదా, ఆయన పరిపాలనలో లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటిది మద్య నిషేధం చెప్పారు కదా, ఆయన ఏం చేశారు అనేది అందరికీ తెలుసు పబ్లిక్కి. సిపిఎస్ రద్దు అన్నారు, ఏం చేశారని తెలుసు. ప్రత్యేక హోదా తీసుకొస్తా ఉన్నారు, ఏం చేశారో తెలుసు. మరి ఇవన్నీ పబ్లిక్ గుర్తుపెట్టుకున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి ఏం చేశారు మీరు? సర్వేలు చేసి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రతి వాళ్ళని వాళ్ళ మనసుల మీద టచ్ కొట్టారు. వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళ మనసులను గాయపరిచారు. ఇవి రివీల్ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా మళ్ళీ 2029లో అధికారంలోకి రావాలి అనుకుంటే ఇవి రివీల్ చేసుకొని, ఓకే మనం ఏదో కొన్ని తప్పులు చేసాం, ఇది పబ్లిక్కి నచ్చలేదు, మళ్ళీ తప్పు చేయకుండా ఉంటాం, మంచి పరిపాలన అందించే ఆలోచన చేస్తానని చెప్పి చెప్పాలి. దానికి ఒప్పుకోవట్లేదు ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పైగా మీరు ధోనీలాగా మారండి, మేము పోరాడండి అని చెప్తున్నారు. వాళ్ళు ఎట్ట వెళ్తారు? వాళ్ళు ఎన్ని చెప్పినా కానీ వాళ్ళు ఎలా వెళ్తారు? పబ్లిక్ రిసీవ్ చేసుకోవాలి కదా వీళ్ళు వెళ్ళినా కానీ. సో కాబట్టి ఫస్ట్ మారాల్సింది ధోనీలాగా ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు మారాలి.
ఓకే.
అప్పుడు ఆయన చెప్తే అప్పుడు వింటారు, అప్పుడు పార్టీ నిలబడుతుంది. ఇప్పుడు మా పార్టీ నిర్మాణం అర్జెంటుగా జరిగిపోవాలంటున్నారు. పార్టీ నిర్మాణం ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో లేదు, గ్రామస్థాయి నిర్మాణం కూడా లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో. ఇప్పుడు గ్రామస్థాయి నిర్మాణం చేయాలి ఇమీడియట్గా అని చెప్పేసి అనేది ప్రయత్నం చేస్తున్నారు. ఓకే, బలమైనటువంటి ప్రతిపక్షం ఉంటేనే ప్రజలకు న్యాయం జరుగుతుందని ఇది ఎవరైనా చెప్తారు. కానీ బలమైన ప్రతిపక్షం కానీ కనీసం ఉండాలి కదా. బలమైన ప్రతిపక్షం అంటే ఇప్పుడు నెంబర్ ఆఫ్ ఎమ్మెల్యేలు ఉంటేనే కాదు కదా. ఇప్పుడు ఒకప్పుడు బీజేపీ ఇద్దరు ఎంపీలతోటి పార్లమెంట్లో ఉంది, ఇవాళ దేశాన్ని శాసిస్తున్నారు కదా. ఇప్పుడు 11 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారంటే 11 కాదు ముగ్గురిని ఇచ్చినా కానీ మీరు ప్రజా తీర్పుని గౌరవించి మీరు అసెంబ్లీకి వెళ్ళాలి. అసెంబ్లీకి వెళ్ళినప్పుడే మిమ్మల్ని ప్రజలు గౌరవిస్తారు. అంతే తప్ప నాకు సీఎం సీట్ ఉంటేనే వెళ్తాను, లేకపోతే నేను వెళ్ళను, లేదా ప్రతిపక్ష నేత హోదా ఉంటేనే నేను వెళ్తాను, లేదంటే వెళ్ళను అని అంటే ఇప్పుడు కేసీఆర్ గారు ఎలా అయ్యారు?
Okay.
ప్రజలు ఇవాళ కూడా ఆయన ప్రతిపక్ష నేతగా ఉండి ఎందుకు పోవట్లేదని అడుగుతున్నారు. సేమ్ అక్కడ కూడా అదే జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ రివీల్ చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. చేసుకోకపోతే కనుక పబ్లిక్ ఇలానే క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు నేను ధోనీలుగా మారాలి మీరు అందరూ అన్నప్పుడు నాకు ఈ వీడియో ఎందుకు చేయాలనిపించింది? ఫస్ట్ అసలు ఈయన కదా మారాల్సింది ధోనీగా. జనాలు ఆయన క్యాడర్ని అందరిని మారమని చెబుతున్నాం, ఫస్ట్ ఈయన మారాలి కదా. ఈయన మారకుండా వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎట్టింటారు? సో అవన్నీ రివీల్ చేసుకోవాలి ఆయన.
Okay.
అప్పుడు బలమైన ప్రతిపక్షంగా ఉంటే ప్రజలకు మేలు జరుగుతుంది.
Okay sir, thank you so much.